శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 4వ అధ్యాయం జ్ఞానయోగంలోని 38 నుంచి 42 శ్లోకాలు. శ్రీ భగవాన్ ఉవాచ నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. భావం: విద్య ఆధ్యాత్మిక జ్ఞానం కంటే పవిత్రమునర్చేది ఈ లోకంలో వేరే ఏమీ లేదు. చాలా కాలం యోగ సాధనతో అంతఃకరణ శుద్ధి సాధించిన తరువాత కాలక్రమంలో ఈ జ్ఞానం సాధకుని హృదయంలో పొందబడుతున్నది.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్రురః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరం శాంతిం అచిరేణాధిగచ్చతి.
భావం: గాఢమైన శ్రద్ధా విశ్వాసాలు కలవారు మరియు తమ మనో ఇంద్రియములను నియంత్రణ చేసే అభ్యాసం చేసిన వారు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సముపార్జించుకుంటారు. ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరగా శాశ్వతమైన పరమశాంతిని పొందుతారు.
అజ్ఞాస్యాశ్రద్ధార్థాధనార్ష్యాం సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి నాపరో న సుఖం సంశయాత్మనః.
భావం: జ్ఞానం, విశ్వాసం, ఆధ్యాత్మికత లేనివారు మరియు అనుమానం పడే స్వభావం కలవారు పతనమైపోతారు. విశ్వాసము లేక సందేహించే వారికి ఈ లోకంలో ఇంకా పరలోకంలో కూడా సుఖం, ప్రశాంతత ఉండదు.
యోగా సన్యాస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మావంతం న కర్మాణి నిబధ్నంతి ధనుంజయ.
భావం: ఓ అర్జున, యోగాగ్నిలో కర్మలను త్యజించి జ్ఞానముతో తమ అన్ని సందేహాల నివృత్తి చేయబడిన ఆత్మజ్ఞానమొందే స్థితులైన వారికి కర్మలు బంధించవు.
తస్మాదజ్ఞాన సంభూతం హృతస్థం జ్ఞానసినాత్మనః చిత్వైనం సంశయం యోగం అతిష్టోత్తిష్ట భారత.
భావం: కాబట్టి జ్ఞానమనే ఖడ్గంతో నీ హృదయంలో జనించిన సందేహాలను ముక్కలు చేయుము. ఓ భరత వంశీయుడా, కర్మయోగంలో స్థితుడవై ఉండుము. లెమ్ము, నీ కర్తవ్య నిర్వహణ చేయుము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికాడు. ఇంతటితో శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయమైన జ్ఞానయోగం సంపూర్ణం. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.